సౌత్ ఇండియాలోని అతి తక్కువ ధరలకి రత్నాలనందించే ఏకైక సంస్థ 6JVR.
నమస్తే, నేను కేశవ్, welcome to Suman TV. ఆంధ్రప్రదేశ్కి కేంద్రం ఇస్తున్నటువంటి మద్దతు, అలానే సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్ ద్వారా అందుతున్నటువంటి మద్దతు ఎలాంటిది? ముఖ్యంగా రైల్వే బడ్జెట్లో పెద్ద ఎత్తున ఈసారి నిధులు కేటాయించారని రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ అనౌన్స్ చేశారు. అదేవిధంగా ఏపీ గవర్నమెంట్ కూడా దీనికి సంబంధించి కృతజ్ఞతలు తెలిపినటువంటి పరిస్థితి. nara lokesh తాజాగా అశ్విని వైష్ణవ్తో భేటీ కూడా కాబోతున్నారు. ఓవరాల్గా సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్లో ఏపీకి వస్తున్నదేంటి, అలానే ఏపీ గతంలో నష్టపోయిన దాన్ని ఈసారి ఏ విధంగా భర్తీ చేయబోతున్నారు, ఈ అంశాలను విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు అనలిస్ట్ చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. చందు శ్రీనివాస్ గారు నమస్కారం.
నమస్కారం అండి.
బడ్జెట్కి సంబంధించి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అంటే ఇంటర్నల్గా ఏం కేటాయింపులు చేశారనే దాని మీద ఒక స్పష్టత వస్తుంది.
అవును,
సో ఈ స్పష్టత వచ్చేటువంటి క్రమంలోనే రైల్వేస్కి సంబంధించి, జల్ జీవన్ మిషన్కి సంబంధించి ఇట్లా ఒక్కొక్క సెగ్మెంట్స్ పెద్ద ఎత్తున కేటాయింపులు జరిగినాయి అంటున్నారు. ఎంతవరకు వాస్తవం?
వాస్తవం అండి. అంటే 100% గత 5 సంవత్సరాలతో పోల్చుకుంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలకి చాలా మెరుగైన ఇది ప్రతి దాంట్లో కనపడుతుంది. ఈ ప్రభుత్వం వచ్చిన 7 మాసాల్లో ప్రతి స్టెప్ స్టెప్ ప్రతి నెలకి ఒక కొత్తది. ఇప్పటి వరకు దాదాపు వాళ్ళు చెప్పినట్టుగా 5 లక్షల కోట్ల పెట్టుబడులు ఆ దిశగానే ముందుకెళ్తున్నాయి. అడిగిందే ఇదిగా వెను వెంటనే బడ్జెట్ ఉన్నా లేకపోయినా కానీ మనం చూసాం రాజధాని కోసం రైల్వే బడ్జెట్ విషయంలో కేటాయించింది. ఒకవైపు ఎప్పుడు లేని విధంగా రాయలసీమను కూడా పలకరించారు గత బడ్జెట్లో మొన్న ఇది చేసినప్పుడు. ఇప్పుడు కూడా ప్రతి దాంట్లో ప్రాధాన్యత క్రమం చూసుకుంటే ఒక రైల్వేలోనే 9,471 కోట్ల రూపాయలు ఆంధ్రప్రదేశ్ కేటాయించడం అంటే పక్కనున్న తెలంగాణ రాష్ట్రానికి 5,500 కోట్లు, ఇక్కడ ఉన్నది 9,415 కోట్లు. దీంతోపాటు అడిషనల్గా కొత్త రాజధాని కోసం అది కూడా కనెక్ట్ చేశారు, అది సపరేట్ బడ్జెట్. దీంతోపాటు 73 రైల్వే జోన్లు ఆధునీకరణ చేస్తున్నారు.
రైల్వే ప్రాజెక్టులు, స్టేషన్స్.
ఇప్పుడు వరకు ప్రాజెక్ట్స్, స్టేషన్స్ దాన్ని ఆధునీకరణ అంటే దాన్ని కంప్యూటర్ కంప్లీట్గా టెక్నాలజీని ఉపయోగించి, ఆధునికమైన టెక్నాలజీని ఉపయోగించి ఇచ్చేస్తున్నారు అనమాట స్టేషన్స్. దీంతోపాటు 84,559 కోట్ల పనులు కంటిన్యూగా జరుగుతున్నాయి. ఇది నిరంతర ప్రక్రియ.
ఓకే.
అంటే ఎక్కడ కూడా ఏపీకి వెనువెంటనే ఇవ్వాలి, మనం ఇంకా విడిపోయిన తర్వాత రాష్ట్రం అయిపోయిన తర్వాత కూడా అభివృద్ధికి ఆమడ దూరంలో ఉందనేది భావన సెంట్రల్ కూడా కలుగుతుంది.
అవును.
ఆ దిశగానే అది రైల్వే బడ్జెట్ కావచ్చు, మెయిన్ బడ్జెట్ కావచ్చు, ప్రతి దాంట్లో ఆంధ్రప్రదేశ్కి ప్రాధాన్యత కల్పిస్తున్నారు.
ఓకే.
దీంతో అండి ఇప్పుడు చూసుకుంటే వందే భారత్ రైలు కూడా ఏపీకి ఎక్కువగా ఎలకేట్ చేస్తూ ఉన్నారు. ఈ ఈ ఈ పరిణామం చూసుకుంటే ఒకవైపు జల్జీవన్ మిషన్ ఎప్పుడు లేని విధంగా 25,000 కోట్లతో జల్జీవన్ మిషన్ అంటే గత ప్రభుత్వ నిర్లక్ష్యంగా మ్యాచింగ్ గ్రాంట్ కూడా ఇతనికి పని దినాలు లేకపోవటం.
ఇప్పుడు ఏదో రోడ్ల నిర్మాణానికి సంబంధించిన మ్యాచింగ్ గ్రాంట్లు కూడా ఆల్రెడీ రిలీజ్ చేసేసామని చెప్పని ఇందాకే పంచాయతీరాజ్ శాఖ కమిషనర్ ఒక నోట్ రిలీజ్ చేశారు.
<laughs> అవునండి,
సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చే డబ్బులకి వీళ్ళు 40 కోట్లు రిలీజ్ చేస్తే వాళ్ళు 115 కోట్లు ఇస్తారంట, వెంటనే రిలీజ్ చేశారు.
అవును, అంతే కదా. ఇప్పుడు అంతకుముందు ఆ గ్రాంట్ కూడా కనీసం మ్యాజిక్ గ్రాంట్ కూడా ఇవ్వాల, ఇకపోతే తెలుగు సెంట్రల్ కూడా పట్టించుకోవాలా. కాకపోతే ఇప్పుడు మొన్న 7 మంత్రులను సెంట్రల్ మినిస్టర్ కలిసినప్పుడు, ప్రధానమంత్రి గారితో కలిసినప్పుడు deputy cm pawan kalyan గారు ఆ జల్ జీవన్ మిషన్, ఎందుకంటే గ్రామీణ ప్రతి ఒక్కరికి మంచినీరు ఇస్తారన్నారు, కుళాయి ఇస్తున్నారు, ప్రతి ఒక్కరికి 55 లీటర్లు ఇవ్వాలనేది కృతనిశ్చయంతో ఉన్నారు. మంచినీరు రోజుకి ఇవ్వాలంటే జల్ జీవన్ మిషన్కి మనం ఆంధ్రప్రదేశ్ గ్రాంట్ ఇస్తే కదా వాళ్ళు ఎలకేట్ చేసేది, ఇస్తేనే ఎలకేట్ చేస్తారు.
రోజుకి రోజుకి అవును, మ్యాచింగ్ గ్రాంట్ ఇస్తేనే అక్కడ ఎలివేషన్.
ఇప్పుడు దాని దిశగా కూడా ఈ దీంతో పాటు 70,000 కోట్ల రూపాయల పనులు కూడా కల్పించాలని ఒక ప్రపోజల్ కూడా ఇచ్చారు. ఇది ఎందుకు 5 సంవత్సరాలు నిర్లక్ష్యానికి గురైంది, ప్రజలను ఎందుకు పట్టించుకోలేదు అనేది మనం చూడాలి. ఎందుకంటే గ్రామీణాభివృద్ధి, పంచాయతీరాజు, తర్వాత అటవీ శాఖ, సైన్స్ అండ్ టెక్నాలజీతో పాటు ప్రతి ఒక్కరికి గ్రామంలో ప్రతి ఇంటికి నీరు ఇస్తారనేది, కుళాయి ఇస్తారనేది ఈ కూటమి వాగ్దానం. ఆ దిశగానే ఒకవైపు ఏదైతే గ్రామీణ రోడ్లు వస్తున్నాయి, దీంతోపాటు ప్రతి ఇంటికి మంచినీళ్ళు ఇచ్చే విధంగా ఆ జల్ జీవన్ మిషన్లో భాగంగా ఎప్పుడూ లేని విధంగా సెంట్రల్ నుంచి ఇది.
ఓకే, సో ఈసారి బడ్జెట్ ఓవరాల్గా సాటిస్ఫాక్టరీ, అన్ని రంగాల్లో కూడా కేటాయింపు. ఇంకోవైపు నుంచి విపక్షాలేమో బీహార్ పేరు ఎక్కువసార్లు వినపడింది, ఆంధ్రప్రదేశ్ పేరు అసలు వినపడనే లేదని చెప్పి అంటున్నారు.
అండ్ ఇప్పుడు బీహార్ ఏమో ఎక్కువ ప్రాజెక్ట్స్ ఎలక్షన్ అన్నారు, ఢిల్లీ ఏమో దానివల్ల 12 లక్షలు ఉన్నా కానీ ట్యాక్స్ ఎగ్జెంప్షన్ ఇచ్చారు, సామాన్య వాళ్ళు ఎక్కువ ఢిల్లీలో నివసిస్తున్నారు కదా, ఆ విధంగా కవర్ చేసుకోవడానికి అని చెప్పి అంటారు. సరే, ఏదేమైనా కానీ ఇప్పుడు ఏపీ ఎలక్షన్ లేవు కదా, ఏపీ కూడా సరి సమానంగా ఇచ్చినట్టే కదా. ఒక రైల్వేలో చూసుకున్నా, పోలవరం చూసుకున్నా, రాజధాని పనుల విషయంలో చూసుకున్నా, అన్ని విషయాల్లో ఎప్పుడూ లేని విధంగా గత 5 సంవత్సరాలు లేని విధంగా ఇప్పుడు 7 మాసాల్లోనే సెంట్రల్ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ మీద ప్రత్యేక దృష్టి పెట్టిందనేది మనం అనుకోవాలండి.
సో ఇవి ఆశించిన స్థాయిలో ఇవన్నీ సద్వినియోగం అవుతాయని భావించవచ్చా?
100% అండి. ఎందుకంటే ఇప్పుడు వడ్డించే వాళ్ళు మనవాడైతే ఎక్కడున్నా ఇది చేసినట్టుగా ఇక్కడ కూటమి 3 పార్టీలు
కానీ అంటే ఎందుకు అడుగుతున్నా అంటే 5 ఏళ్ళు చాలా వరకు ఆగిపోయినాయి అనేటువంటి అభిప్రాయం ఉన్నప్పుడు ఈ కేటాయింపులు ఈ ఆర్థిక సంవత్సరంలోనే ఉపయోగించుకోవాలి, లేదంటే ఫండ్స్ మురిగిపోతాయి.
ఉపయోగించుకోవాలి.
ఆ దిశగా ప్రభుత్వం అడుగులేస్తుంది.
ఇప్పుడు అడగని డెఫినెట్గా చేస్తుంది. గత ప్రభుత్వం చేసిన తప్పులు వీళ్ళు తప్పు చేయదలుచుకోవాలి. ఎక్కడైతే తప్పులు జరిగినాయో దాన్ని ఓవర్కమ్ అయ్యి దాన్ని వెనువెంటనే గ్రాంట్లు వీళ్ళు ఇవ్వటం కావచ్చు, సెంట్రల్ నుంచి క్లియరెన్స్ కావచ్చు. లక్కీగా ఏంటంటే గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పెమ్మసాని కావచ్చు, సివిల్ ఏవియేషన్ మినిస్టర్ రామ్మోహన్ నాయుడు గారు కావచ్చు, ఇక్కడ ఇద్దరు ప్రతినిధులు అక్కడ ఉన్నారు. అదేవిధంగా ఎంపీలు 21 మంది ఎంపీలు, ప్రతి ఎంపీ కూడా కీలకంగా ఆయా శాఖల గురించి వెళ్ళి కలుస్తున్నారు ఆయా శాఖలతో. గత 5 సంవత్సరాలు జరగల.
ఓకే,
కాబట్టి డెఫినెట్గా ఆంధ్రప్రదేశ్కి రావాల్సిన తీసుకోవటంలో వీళ్ళు ఏ వెనకడుగు వేయట్లేరు. 22 మంది ఎంపీలు ఇచ్చి మెడలు వంచుతారన్న గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఏ రోజు కూడా రాష్ట్ర అభివృద్ధి కూడా పట్టించుకోలే, స్పెషల్ స్టేటస్ అడగల, పోలవరం నిధులు అడగల, అసలు మ్యాచ్ గ్రాంట్లు వేయకపోతే ఇంకేం అడుగుతారు?
మ్యాచింగ్ గ్రాంట్లు లేకపోతే పోలవరం ఏం అడుగుతారులే కానీ.
కాబట్టి ఈ ప్రభుత్వం ఆ విధంగా కాకుండా వాళ్ళు చేసిన తప్పుల్ని వీళ్ళు సరిదిద్దే ఇదిలోనే ఉన్నారు. కాబట్టి అన్ని విధాలా సెంట్రల్ చేయూతనిస్తుంది. రాష్ట్ర అభివృద్ధి దిశగా ఈ ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఇప్పుడున్న సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు ముందుకెళ్తున్నట్టుగా స్పష్టంగా కనపడుతుంది.
Right, thank you Chandu Srinivas గారు.
ఇది బడ్జెట్లో కేటాయింపులు చేసినటువంటి విధానంలో ఆంధ్రప్రదేశ్కి పెద్ద ఎత్తున లబ్ధి చేకూరుతుందని చెప్పని కూటమి ప్రభుత్వం పక్షాన చూస్తే కనుక పోలవరం, అమరావతి, దాంతోపాటు సెంట్రల్ స్పాన్సర్డ్ స్కీమ్స్లో ఆంధ్రప్రదేశ్కి మరింత ఎక్కువ లబ్ధి వస్తుందని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ముఖ్యంగా జల్ జీవన్ మిషన్, అలానే రహదారి, పంచాయతీ రహదారి వ్యవస్థకు సంబంధించినటువంటి పథకాలు, వీటన్నిటిలో కూడా ఏపీకి పెద్ద ఎత్తున నిధులు అందబోతున్నాయి. ఈ సంవత్సరంలో ఈ నిధులని సద్వినియోగం చేస్తే కనుక ఏపీలో మౌలిక వసతుల కల్పన అనేది సులువు అవుతుంది. రైల్వే ప్రాజెక్టుల విషయంలో ఏపీలో 74 స్టేషన్లని ఆధునీకరించేటువంటి బాధ్యతను తీసుకున్నారు కాబట్టి పెద్ద ఎత్తున రైల్వే శాఖ నిధులు ఇస్తుంది. దీనికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం కేంద్రానికి కృతజ్ఞతలు చెబుతుందని చంద్ర శ్రీనివాస్ గారు విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.